వస్తుంది.
రిమైండర్.
అది మంచి రాలేదు క్లారిటీ. పాలు
పానమాగదా?
అగా
కాదే మా.
చిన్న రాజీ.
తిన్నావా రిషి? అయిపోయింది హోంవర్క్?
ఎందుకు కట్ చేస్తున్నారు? ఆ? ఎందుకు కట్ చేస్తారు?
ఆలు బిర్యానీ,
ఆ? ఇది ఎక్కడ బిర్యానీ?
వెజ్ బిర్యానీ. అది
Zero.
రాసుకోండి, రాసుకున్నాక ఆడుకోండి.
ఇవి చేసిన మొత్తం తీయరా
ఉంటే ఏమవుతుంది కొంచెం కొట్టు.
అంటే ఎందుకు
Four point ఎంత? ఫోర్ పాయింట్ కాదు, త్రీ పాయింట్ ఫైవ్.
ఏం చేస్తున్నారా?
కాశీకన్నా
తిన్నావా చిన్నోడా?
తినలే.
నిన్న బర్త్డేకి ఏనావా?
పేనా.
ఏం పెట్టిన బర్త్డే?
కూల్ కేక్ కదరా.
శ్రావణమని కదా రిషి?
రిషిగాడు పోలేడా?
మేము ఇవాళ అది చేసుకుంటున్నాం రా చిన్నోడా.
ఏంటిది? ఏంటిది?
వెజ్ బిర్యానీ నిజంగానే నీకు వేసి ఇస్తా. అలా అయినా కట్ చేసి కింద కట్ చేయండి.
కడి
నేను అట్లా కట్ చేయ
లేకపోతే నేను చేసుకుంటా తీయాలి, నేను చేసుకుంటా
నీకు ఏలు కోస ఓ ఏలు కొయ్యాలని అట్లా చేస్తాం.
ఎందుకు వేయాలని?
నేను చేసుకుంటా తీయాలి.
ఏదైనా అసలు?
కండ్లు మండయా నీకు?
సన్నం కావాలి ఇవి, ఎక్దమ్ సన్నం కావాలి.
ఈ అది కోస్తే మస్తు.
అట్లా నడది నేను చెప్తాను.
కొంచెం కొంచెం.
ఆలు బిర్యానీ ఏంటి అని
మసాలా చేయాలని అట్లా చేస్తారు.
అట్లా చేయాలని ఇట్లా చేస్తానట నేను. ఇది చాలదట కొత్త పుదీనా తిడుతుండు.
గట్టిగా ఉన్నాయరా.
వానకరంగా
నిమ్మకాయ. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక కానీ చెప్పు.
అవేంటి ఆనియన్సా?
గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు పక్క పెట్టుకొని మళ్ళీ ఆలు ఫ్రై చేసుకోవాలి అని మళ్ళీ కంటిన్యూ పెట్టు.
ఫస్ట్ ఇలా అది ఆనియన్ ఫ్రై చేస్తుండే. ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ రావాల. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకెట్టుకోవాలి. తర్వాత ఏం చేస్తావు?
ఆలు ఆలు ఫ్రై చేసుకుని
ఆలు ఫ్రై చేస్తారట. నాకేమో అవి గోల్డెన్ ఫ్రై కలర్ రావాలన్నా ఆలు ఫ్రై చేస్తున్నాను. ఇంకా మళ్ళీ తర్వాత ఏమే ఏ తర్వాత ఏంటి? క్యాప్సికమా?
వీడియో క్లారిటీ వచ్చేటట్టు మంచిగా పడుతుంది నీ మీద. ఇదన్నా ఓకే. వెజ్ బిర్యానీ చూడండి ఫ్రెండ్స్, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వెజ్ బిర్యానీ. వెజ్ బిర్యానీ అంటే ఎగ్గా చూడండి.
కలుపు కలుపు
వాసన మంచిగా
ఇట్నే వేసుకున్నాం.
ఆకలి అవుతుందా?
కలుపు
కలపడద్దు, కలిపితే
కలుపుతాం ఎట్లయితే బిర్యానీ
కలపన్నా అంత ఇసుకపోతుందేమో.
ఉత్తన్నం ఉందా అమ్మ?
కొంచెం అంతుంది.
తగినంతే.
ఆగు,
ఏ
నువ్వు గీడ కూర్చుంటావా? నాకు టీవీ అనిపించదు లేవు.
అసలే ఇది
తినే సూ
నేనే ఉన్నా గండి లేరా?
ఇట్లారా
చిన్న తినంగా తిత్తు.
ఏం కాదు, అలా దోమలు కుడతాయిరా.
అది
ఈ గ్రేవీనా డాడీ?
ఆలుగడ్డ పీస్. ఎమ్మి ఎమ్మి, ఆహా టేస్టీ. గ్రేవీ లేదా? గ్రేవీ లేదా? ఆలుగడ్డ నోట్లో పెట్టుకోపోతుంది. కారమైందా? కొద్దిగా కారం అనిపిస్తుందా?
నువ్వు గంత ఓవర్ స్టైల్.
అంటే కొలిసిపోయమన్నాడా?
అంటే మనకు డబ్బకొకటి మళ్ళీ పోసుకోవడానికి.
ఇదంతా మా పత్తి చేను.
నాలుగు
ఇగో ఇది మా చింత చెట్టు.
ఐదు ఐదు డబ్బాలు చాలా.
ఐదు ఐదు జగ్గులు పోసినావా? మా చింత చెట్టు.
ఇంకొకటి పోస్తా. ఆరు.